మీకు జస్ట్ ప్రదర్శన, ఇది ఓన్లీ యోగ ప్రదర్శన. సూర్య నమస్కారాలు భంగిమను ప్రదర్శన చేస్తున్నారు. Eighth posture, ninth posture, అశ్వసంచాలనాసనం, త్రిపాదాసనం, ఊర్ధ్వ నమస్కారం, తర్వాత నమస్కారం.
రోజు మేము వీటిని ట్వంటీ వన్ సెట్స్ చేస్తాం.
ఇది సూర్య నమస్కారం.
రోజు కూడా ట్వంటీ వన్ సెట్స్ చేస్తాము. కనీసం ఇది ఒక సెట్ మనం చేస్తాం. ప్రతి వాళ్ళు చేయాలి దీన్ని. నిలబడే ఆసనాల్లో ఫస్ట్ తాడాసనం ఒకటి తీసుకుని జస్ట్ అలా బాడీ స్ట్రెచ్ చేసుకుందాం.
మీరు చేస్తున్నారు కదా రోజు తాడాసనం. పొట్టి వాళ్ళు కాస్త పొడవు పెరగడానికి ఉపయోగపడుతుంది, బ్యాలెన్సింగ్కి ఉపయోగపడుతుంది. వృక్షాసనం, వృక్షాసనం,
తర్వాత నటరాజాసనం.
నటరాజాసనం. కొంచెం ఇది బ్యాలెన్స్ కావాలి, ఫ్లెక్సిబిలిటీ కావాలా? ఓకే,
కొంచెంసేపు ఉంటాం, కానీ మీకు ఏంటంటే ఫాస్ట్గా దాన్ని
జస్ట్ ప్రదర్శన మాత్రమే.
నటరాజాసనం.
ఓకే, కూర్చొని చేసేది ఏదైనా ఒకటి చూపించండి. మంచి ఆసనం.
ఇంకా పద్మాసనం కూడా వేసిన తర్వాత మనకి నాలుగు పక్కల అంటే స్ట్రైట్ కాకుండా మనం స్ట్రైట్గా ఈ పద్మాసనం పూర్తిగా పడింది అంటే ఈ రెండు మడాలు పొట్టకు తగలాలన్నమాట. చక్కగా ఈ పూర్తిగా నేలకు తగలాలి. అదేవిధంగా బద్ధ కోణాసనం చక్కగా రెండు బటర్ఫ్లై వచ్చి రెండు నీస్ కింద అనాలన్నమాట. అదేవిధంగా నుదురు మీద చక్కగా కింద ఆనించగలగాలి. అదేవిధంగా ఉష్ట్రాసనం అడిగారు. చక్కగా వజ్రాసనంలో కూర్చుంటాం. వజ్రాసనంలో కూర్చుని
ఉష్ట్రాసనం, దీంట్లో పొట్ట కొంచెం ముందుకు లాగుతాం, వెనక్కి బెండ్ అయితే పూర్ణ ఉష్ట్రాసనం వస్తుంది. ఏజ్ మనం పెద్ద ఏజ్ వాళ్ళు కాబట్టి ఆ మాత్రం చేయగలుగుతాం సార్. సుప్త వజ్రాసనం, వజ్రాసనంలో నుంచి వెనక్కి పడుకొని చెస్ట్ని రైజ్ చేస్తాం, తల లోపలికి పెట్టేసి చేతులు రెండు తొడల మీద ఆనిస్తాం. సుప్త వజ్రాసనం. Okay sir.
Interesting ఆసన శీర్షాసనం.
శీర్షాసనం,
శీర్షాసనం పద్మ శీర్షాసనం.
పద్మశీర్షాసనం. ఓకే, తల కింద పెట్టేసి కాళ్ళు రెండు పైకి వెళ్తే ఆసనంలోనే పద్మాసనం వేసుకుంటాం. ఇది బ్యాలెన్సింగ్, బాడీ మైండ్ బ్యాలెన్స్ రావాలి. హ్యాండ్స్ పొజిషన్లో కాళ్ళు నైంటీ డిగ్రీస్లో పైకి తీసుకెళ్తారు. కరెక్ట్ పోస్చర్లో మనం అలా చేయాలి. పద్మ సర్వాంగ శీర్షాసనం, శీర్షాసనంలో పద్మాసనం, పద్మ శీర్షాసనం. ఓకే, స్లో.
పర్లేదు, అప్పుడే అవసరం లేదు. Okay okay
అలాగే రామాంజనేయులు గారు చాలా ముఖ్యమైన ఆసనాలు చేశారు. ఇక్కడ ప్రాక్టీస్ చేసిన విద్యార్థుల్లో దాదాపు అన్ని ఆసనాలు కూడా ఇప్పుడు మన విద్యార్థులు కూడా చేస్తారు. అందరూ కూడా సహకరించవలసింది.
thank you sir, thank you
ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఆసనాస్ చేస్తే ఒక్కటే యోగా ప్రాక్టీస్ పూర్తి కాల. టెన్త్ క్లాస్ పాస్ అయ్యామంటే సైన్స్, సోషల్, ఇంగ్లీషు, మ్యాథ్స్ అన్నీ పూర్తి అవ్వాలి. మనం కంప్లీట్గా యోగా సాధన చేయాలంటే ఆసనాస్ ఒక పార్ట్ అయింది, ప్రాణాయామం అవ్వాలి, నెక్స్ట్ ఏం అవ్వాలి, ధ్యానం అవ్వాలి. సో మంచి అలవాట్లు తీసుకోవాలి. అప్పుడే మనం we are the practice of complete practice of yoga. ఇది నా సందేశం అండి. ఆసనాస్ ఒక పార్ట్ మాత్రమే, పబ్లిక్కి కనిపించే ఒక ఆకర్షణ ఆసనాస్. ఇది కాకుండా ఏం చేయాలి, ప్రాణాయామ, ధ్యానం అన్ని చేయాలి. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన శంకర్రావు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
సార్. మా గెస్టులకి వారు వాసవి క్లబ్ తరఫున చిన్న హానర్, ఏం లేదు సార్, జస్ట్ చిన్న హానర్, చిన్న హానర్. మీకు సమయం ఉండి ఉండగలుగుతా ఉంటే ఉండండి, మా మా బాధ్యత పూర్తి చేసాం. Thank you sir. Okay okay, అందుకే నాకు తెలుసు కదా sir. Sir thank you sir. Sir.